కామాక్షి చాలా సీరియస్గా గేట్ తీసుకుని లోపలికి వస్తూ ఉంటుంది. ఇక వల్లి వల్లి అంటూ గట్టిగా అరుస్తూ లోపలికి వస్తూ ఉంటుంది. అలా కామాక్షి లోపలికి వచ్చేసరికి అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి కామాక్షి ఇంత కోపంగా వస్తుంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం కూడా ఏంటి ఈ అమ్మాయి ఇంత కోపంగా వస్తుంది అనుకుంటుంది. ఇంతలో ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా ఏంటి అక్క కామాక్షి ఇంత సీరియస్గా వస్తుంది, అసలు ఏమైంది, కామాక్షి ఎందుకు అక్క ఇప్పటికిప్పుడు ఊడిపడింది అని చెప్పి ప్రేమ నర్మదాతో అంటుంది. ఇంతలో కామాక్షి వల్లి దగ్గరకు వెళ్ళి వల్లి వల్లి నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏమైంది కామాక్షి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కామాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఆ ఇద్దరు వదినలు నాకు కట్నం ఇవ్వకుండా ఆడపిల్ల కట్నం ఇవ్వకుండా తప్పించుకున్నారు, నువ్వేమో ఇచ్చినట్టే ఇచ్చి చేతులారా లాగేసుకున్నావు కదా, అయినా నాకు రోల్డ్ గోల్డ్ ఇచ్చి నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావా, నువ్వు నాకు ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు, ఉండు ఈ విషయం ఇప్పుడే మా నాన్నకు చెప్పి మొత్తం ఆ రోల్డ్ గోల్డ్ సంగతి ఏంటో తేల్చేస్తాను అని చెప్పి కామాక్షి అంటుంది. ఇక ఆ మాట వినగానే వల్లి భాగ్యం వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళు అయితే ఏంటి కామాక్షి ఏం మాట్లాడుతున్నావు, దయచేసి ఒక్క నిమిషం ఆగు అని చెప్పి వల్లి అలాగే భాగ్యం వాళ్ళిద్దరూ కూడా బ్రతిమలాడుతూ ఉంటారు. అది చూసి ప్రేమ నర్మద అయితే ఏం జరుగుతుంది, వీళ్ళు కామాక్షిని ఎందుకు గట్టిగా పట్టుకుంటున్నారు, అసలు ఏమవుతుంది అక్క అని చెప్పి ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా అలా అక్కడి నుంచి చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కామాక్షి మాత్రం నేను ఇవన్నీ ఈ నగలన్నీ కూడా రోల్డ్ గోల్డే అని మా నాన్నతో చెప్పేస్తాను, నన్ను వదలండి వదలండి, నేను వెళ్ళి ఇప్పుడే మా నాన్నతో చెప్పేస్తాను అంటూ కామాక్షి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అయినా సరే భాగ్యం వల్లి వాళ్ళిద్దరూ కూడా గట్టిగా పట్టుకొని ఆపుతారు. అది చూసి ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయ్యి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక భాగ్యం అలాగే వల్లి వాళ్ళిద్దరూ కూడా కామాక్షిని కన్విన్స్ చేయడానికి చూస్తూ ఉంటారు. ఇదంతా చూసి ప్రేమ నర్మద ఆ విషయం ఏంటో ఆ మ్యాటర్ ఏంటో మనం తెలుసుకోవాలక్క అని చెప్పి అనుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.